నలుగురు నవ్వినా సరే మాకు సిగ్గులేదు అన్నట్టే చేస్తుండ్రు వైసీపీ లీడర్లు. తప్పుడు కూతలు కూసిందే కాక ఉల్టా దబాయిస్తుండ్రు. ఏం వీరగంధం అవ్వా, అంతేనా?
అంటే మేమంతా చరిత్ర చదువుకున్న వాళ్ళమే.
అవునవును, తమరు చరిత్ర చదువుకున్నారు. తమరి చరిత్ర ఏందో ఏపీ ప్రజలు చదువుకున్నారు. నువ్వు ఆడోళ్ళ గురించి నీతులు చెప్తే అంతకన్నా దౌర్భాగ్యం ఇంకోటి ఉండదు.
హిట్లర్ గురించి, అలాగే రష్యన్ పరిపాలించిన జార్ చక్రవర్తి, ఇలాంటి వాళ్ళంతా కూడా ఎంత ప్రజా వ్యతిరేకులు అనేది చదువుకున్నాం మేము.
అతనికంటే గనుడు ఆచంట మల్లన్న అన్నట్టు వాళ్ళందరికంటే గనుడు మీ జగనన్న. ఆ సైకో పాలన భరించలేకనే ప్రజలు మీ సీటు చింపేసిండ్రు.
హిట్లర్ అయితే యూదుల కోసం పాపం వాళ్ళు అమాయకులైనటువంటి వాళ్ళని కూడా, వాళ్ళు పసిపిల్లల్ని కూడా ఊచకోత కోయించేవాడట.
ఇప్పుడు మీ జగనన్న చేస్తుంది కూడా ఓ రకంగా అదే కదా. గౌరవంగా బతుకుతున్న అమరావతి మహిళల మీద నిందలేస్తుండు, దానికి మీరంతా సపోర్టు చేస్తుండ్రు, సిగ్గులేదు.
ఆ నియంత అయినటువంటి జార్ చక్రవర్తి, అదేవిధంగా ఒక ప్రజా కంటకుడైనటువంటి హిట్లరు, వీళ్ళు గుర్తొస్తూ ఉన్నారు. ఎంత దారుణం అంటే.
అవునవును, గంజాయి బ్యాచీలకు సపోర్టు చేస్తాడు, ఆడోళ్లను అవమానిస్తాడు, రౌడీలు గూండాలను పరామర్శిస్తున్నాడు. మీ జగనన్నను చూస్తే వాళ్ళే గుర్తొస్తున్నారు.